Hyderabad చిత్రకారుల కళాఖండాలకు వేదికైంది. రేతిబౌలిలోని కింగ్స్ కోహినూర్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంది. ఇందులో 250 మంది కళాకారులు, 30 ఆర్ట్ గ్యాలరీలు, 3500 కళాఖండాలతో ఎగ్జిబిషన్ కళకళలాడింది. జూన్ 7 నుంచి 9 వరకు జరిగిన ఈ ప్రదర్శన సందర్శకులకు కొత్త అనుభూతినిచ్చింది.
ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ సంస్థ వారు ఇక్కడ హైదరాబాదులో ఒక పెద్ద ఆర్ట్ ఈవెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది దేశంలోనే చాలా పెద్ద ఆర్ట్ మార్కెట్కి సంబంధించినటువంటి ఒక పెద్ద ఈవెంట్ అన్నట్టు. అంటే ఇక్కడ చాలామంది ఆర్టిస్టులు తమ ఆర్ట్ వర్క్ని ప్రదర్శించడంతో పాటు అమ్ముకోవడానికి కూడా ఇది ఒక పోడియము. ఇది మొట్టమొదటిసారి హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ 300 మంది ఆర్టిస్టులు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ అందులో దాదాపు 100 మంది మహిళా కళాకారిణులు ఇక్కడ ఉన్నారు. అండ్ దేశవ్యాప్తంగా 3500 ఆర్ట్ వర్కులు ఇక్కడ ప్రజెంట్ చేయబడ్డాయి. అండ్ ముఖ్యంగా హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ మేము సంపూర్ణ మద్దతు ఈ కార్యక్రమానికి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆర్ట్ మార్కెట్ అనేది దేశంలో చాలా చోట్ల చాలా ప్రాబల్యంలో ఉంది, కానీ హైదరాబాద్ వచ్చేసరికి కొంచెం వెనుకబడి ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనకు చాలా అవసరము. ఆ ఉద్దేశంతో ఇండియా ఆర్ట్ సొసైటీ వారిని మేము హైదరాబాద్కి ఆహ్వానించడం జరిగింది. సో ఈ గొప్ప కార్యక్రమం ఎంతోమంది మొదటి రోజే చాలా విస్తృతమైనటువంటి జనాలు, ఆర్ట్ ఇంట్రెస్టెడ్ పీపుల్ రావడం జరుగుతుంది. సో కళలు అనేటి మనకి మన సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయి. సో కళాకారుల్ని ఆదరించడం, ప్రోత్సహించడం అనేది సో మన సంస్కృతిలో భాగం. కాబట్టి అందరూ కూడా కళా పోషకులు రావాలి, ఆ కళాకారుల్ని ఎంకరేజ్ చేయాలని ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హోతి బసవరాజ్, స్కల్ప్టర్. నేను ఇక్కడ హైదరాబాద్ నివాసిని. ఇక్కడ మన మెహదీపట్నంలోని కోహినూర్ కన్వెన్షన్ సెంటర్లో ఆర్ట్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇక్కడ ఇండియన్ ఆర్ట్ ఫెస్టివల్ అని చెప్పి ఇది మొట్టమొదటి సారిగా ఇక్కడ జరుపుతున్నారు. దీని డైరెక్టర్ అయినటువంటి రాజేందర్ పాటిల్ గారికి మరియు వీరికి తోడుగా హెల్ప్ చేసినటువంటి వారు ఎంవి రమణారెడ్డి గారు, అన్నగారు, వాళ్ళకు నా యొక్క ముఖ్యమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడ మొట్టమొదటిగా చేసినందుకు ఇక్కడ ఉన్న ఆర్టిస్టులకు చాలా సులువుగా ఉంది. వాళ్లకు వేరే ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళి అక్కడ పెట్టాలంటే వాళ్ళకి చాలా ఖర్చుగా కూడుకున్నది, టైంతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది. అదే ఇక్కడ ఆల్ ఇండియాలో జరిగేది ఇక్కడ జరగడం వల్ల వాళ్ళకి చాలా అసూయంగా, అదే మన ఏమంటారు, సులువుగా ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇందులో 3500 కళాఖండాలు ఇక్కడ కొలువుదేరి ఉన్నాయి. ఇది మనకు ఇలా 30 ఆర్ట్ గ్యాలరీలు ఉన్నాయి. ఇందులో 250 ఆర్టిస్టులు ఇందులో పాల్గొని ఉన్నారు. మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఈ ఆర్ట్ను ప్రదర్శిస్తున్నారు. ఇది 3 రోజులు ఉంటుందండి. ఈరోజు, రేపు, ఎల్లుండి సండే వరకు లాస్ట్ డే ఉంటుంది. 9th వరకు చూడవచ్చని కోరుతున్నాము. ఇక్కడ ఈ కళాఖండాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము చూస్తుంటే మాకే ఆశ్చర్యపోతుంది, ఇంత బాగున్నాయని చెప్పేసి. కాబట్టి ఈ అవకాశాన్ని మన హైదరాబాద్ ప్రజలు సద్వినియోగం చేసుకొని ఇక్కడ సందర్శించేసి ఈ ఆర్ట్ను సద్వినియోగం చేసుకోవాలని చూసి ఆనందిస్తారని చెప్పి కోరుకుంటున్నానండి. నేను ఇక్కడ హైదరాబాద్ సొసైటీ ద్వారా నేను ఇందులో పాల్గొనడం జరిగింది. నేను ఒక 2 స్కల్ప్చర్ చేశాను ఇక్కడ. ఇది కూడా చూసి చాలామంది బాగా మెచ్చుకున్నారు.
హాయ్ అండి, నేను దివ్య from Arts Breeze Art Gallery, Hyderabad based gallery. నేను ఎక్కువ రమేష్ గుర్జాల పెయింటింగ్స్ డీల్ చేస్తాను. ఆయన ఇండియాలోనే one of the top 10 artist and ఆయన ఎక్కువ కలంకారీ based. He brought Kalamkari into canvas. General Kalamkari cloth మీద ఉంటుంది, Srikalahasti based artist. He brought Kalamkari into canvas and he is one of the top 10 artist in India. So ఈ India art festival first time Hyderabad రావడం, ఇందులో పార్టిసిపేట్ చేయడం is very lucky. And ఈ ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ యాక్చువల్గా బాంబేలో 14 ఇయర్స్ నుంచి, ఢిల్లీలో 10 ఇయర్స్ నుంచి అండ్ బెంగళూరులో 4 ఇయర్స్ నుంచి అండ్ హైదరాబాద్లో ఇది ఫస్ట్ టైం. ఇండియాలోనే ఇది one of the biggest art festivals. ఈ ఆర్ట్ ఫెస్టివల్ మన హైదరాబాద్కి రావడం and I want it every year ఇలా సెలబ్రేట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
Hello everyone, I am Anjali Arora from Bouquet of Art Gallery, Mumbai. हम फर्स्ट टाइम आए हैं हैदराबाद ये आर्ट फेस्टिवल के लिए, इंडिया आर्ट फेस्टिवल के, and we are very excited to meet Hyderabad people. They are so all loving and art loving. That is the main thing. And also this our booth number is 17 and 18. So definitely visit us, and this the gallery name is Bouquet of Art. So you can see the different forms of art over here. So we welcome all Hyderabad art lovers to come and visit our booth at 17 and 18 booth number. Thank you.
Hello Hyderabad, this is Shanti Vinjamuri, Hyderabad Telangana artist. నేను కాంటెంపరరీ ఆర్టిస్ట్. సో నా వర్క్ ఇక్కడ చూస్తున్నారు మీరు. ఇది ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇంత పెద్దగా indian art festival జరుగుతోంది. ఇక్కడ ఒక్కొక్క ఆర్ట్ పీస్ మాత్రం అద్భుతంగా ఉంది. మనం అంటే హైదరాబాద్లో చాలా షోస్ చేసాము, అలాంటి ఆర్టిస్ట్ చాలామంది చేశారు, చేసాము. కానీ ఈ పర్టికులర్ ఆర్ట్ ఎగ్జిబిషన్లో వచ్చేసి, ఎక్స్పోలో వచ్చేసి ఎంత మంది వచ్చారంటే different different kind of arts మీరు అంటే ఎక్స్పీరియన్స్ చేయగలరు. స్కల్ప్చర్స్ కానీ ఆర్ట్స్ కానీ చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు చాలా ఫేమస్, అంటే ముంబైలో కూడా చాలా ఫేమస్ గా చేసేవాళ్ళు వీళ్ళు indian art festival. First time మనకి ఇక్కడ హైదరాబాద్లో ఇంత గ్రాండ్గా ఇంత బాగా చేస్తున్నారు. సో తప్పకుండా మీరు అందరు రావాలి. నేను వచ్చేసి ఇక్కడ బొకే ఆఫ్ ఆర్ట్ గ్యాలరీ నుంచి నేను ప్రజెంట్ చేస్తున్నాను. నా వర్క్స్ కొన్ని కలెక్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో వాళ్ళ కలెక్షన్స్ ఆల్రెడీ నేను ముంబైలో చేస్తున్నాను కాబట్టి నా కలెక్షన్ నా వర్క్స్ వాళ్ళ దగ్గర ఉండడంతో నేను వాళ్ళ గ్యాలరీ నుంచి నేను ప్రజెంట్ చేస్తున్నాను అనమాట నా వర్క్స్. సో తప్పకుండా అందరూ రావాలి, ఈ ఆర్ట్ ఫెస్టివల్ చూడాలి. Because ఇట్లాంటిది ఇప్పటిదాకా హైదరాబాద్లో అయితే మనకు అవ్వలేదు. So please visit and do visit my stall number is 17 and 18 is my stall number. అట్లాగే మనకు పరిచయం ఉన్న తెలుగు ఆర్టిస్ట్, తెలంగాణ ఆర్టిస్ట్ చాలామంది ఉన్నారు ఇక్కడ. Please do welcome.
Hi, this is Sapna Kar on behalf of Beyond the Canvas, and we are here exhibiting in Hyderabad. This is our first outing at the India Art Festival, and we are very, very happy to be here, and we are showing more than 30 different contemporary artists. Please come and visit us. We are at booth 27 at the India Art Festival.
నమస్తే అండి అందరికీ. వండర్‌ఫుల్ ట్రీట్ అండి ఇది. కళ్ళకు చానా చానా ఆనందం అనిపించింది నాకు. ఇవాళ ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారా ఇక్కడ హైదరాబాద్‌లో కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా ఇంకా ఉన్నారు. త్రూ ఔట్ ఇండియా నుంచి ఇక్కడికొచ్చి వాళ్ళ స్టాల్స్ ఇది ఫస్ట్ టైమ్ ఇట్లా అరేంజ్ చేయడం అన్నది it's definitely a wonderful thought అనమాట. అండ్ ఇంకా ఇంకా ఇది పెట్టాలి. స్కూల్ పిల్లలకు కూడా ఒక విజిట్ ఇయ్యాలని. ఎందుకంటే నేను స్కూల్ పిల్లలకి నేను ఆర్ట్‌తో ఒక కోర్స్ నడుపుతున్నాను కాబట్టి what I feel is school పిల్లలకు కూడా ఈ ఎక్స్‌పోజర్ ఇస్తే బాగుంటది. వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ ఎక్స్‌ప్రెషన్స్‌ని ఇట్లా స్టాల్స్ పెట్టి చేస్తే బాగుంటదని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితికి వాళ్ళకి క్రియేటివ్ టాలెంట్ చాలా ముఖ్యమండి. క్రియేటివిటీని వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ ఉద్యోగంలో వాళ్ళు ఉన్నా కానీ క్రియేటివిటీ యూజ్ చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం అనమాట. అండ్ this is amazing అండి. ఈ stall is totally different from one another and చాలా బాగున్నాయి. Wishing all the best to every artist over here. And ఇంకా ఇంకా మనకు ఒక అవేర్నెస్ రావాలని అనిపిస్తుంది నాకు. ఎక్కువ మందికి తెలియదు ఇట్లా ఆర్ట్ ఫెస్టివల్ అవుతుంది అనేది. అసలు గోవాలో, కేరళలో అవన్నీ చాలా పెద్ద ఎత్తులో అవుతాయి అన్నమాట. అట్లా మనకు హైదరాబాద్లో కూడా ఇంకా ఇంకా బాగా ఆర్ట్ ఫెస్టివల్స్ కావాలి అండ్ ఆర్ట్ని ఇంకా ముందుకు తీసుకురావాలి. There are so many artist అండి, చాలా బాగున్నాయి. And I'm very happy that I'm here today. Thank you so much.
My name is Satya Gautaman. I'm an artist based in Bangalore. So I paint sculptures on canvas. Most of these sculptures have been lost, like they are in other countries abroad, smuggled from India. So this is Bhudevi. She's currently in Boston. The aim of this, the story behind these paintings is to bring awareness amongst the people about our culture and heritage.
నా పేరు కాసుల పద్మావతి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్ వర్క్స్ చూసి అసలు మైండ్ బ్లోయింగ్ ఉంది. ఒక్కొక్క స్టాల్ చూస్తూ ఉంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి డిఫరెంట్ ఆర్టిస్టులు, డిఫరెంట్ స్టైల్స్, అసలు ఒక పండగలా వాతావరణం ఉంది ఆర్టిస్టులందరికీ కూడా. Being an artist, I'm very happy to be here. And అంటే అమేజింగ్ ఆర్ట్ వర్క్స్, ఇంకా నో వర్డ్స్, చెప్పడానికి ఏం లేదు. చాలా బాగున్నాయి ఆర్ట్ వర్క్స్ అన్నీ కూడా.
My name is Shweta. I'm a mixed media artist from Bangalore. I've been working for 5 years now, and majority of my work is in abstract painting. This is my second show with IAF, India Art Festival. My paintings, you can see a lot of collage work and a lot of white, bright and vibrant colors have been used. My paintings vary from 20,000 to 1 lakh of rupee.
Hi, I'm Hani Prasad. I'm an artist from Bangalore, and these are my works. I use mostly the illusion art, mandala dot paintings, realistic paintings, and the embroidered paintings. So you can see my paintings are starting at 15 to 80K.
Hi, my name is Reena Naik. I'm from Mumbai and Dubai. I'm been participating with India Art Festival since many years, since I started my career in art. I work with oil on canvas, and this is my style called brass impression, where I represent a spiritual aspect of mine, where I depict different god brass sculptures, and I add softness of rose petals. And I think with Time people are knowing me with that, that I use them, blending it very well with my paintings, and I'm thankful to people who are appreciating my work and liking my work. I have a studio in Bombay, and I am based out of Bombay and Dubai.
Hello, I am Sachita. I'm an artist. I am usually painting abstracts, landscapes, and other figurative arts. I use acrylics, oils, pastels, different mediums, and explore different locations to paint at. India Art Fair has given us an opportunity to come here and display our work and speak to different artists from different backgrounds who use different materials. It's a great way to come together and share ideas, also show our work to people who are interested in art and are art admirers across. People from across the world have come over here and are showcasing their art, and people from all over the city have come and are looking at our work. So it's a great opportunity. Others should also come and join us.
It's a nice show actually. I loved it and it's quite inspiring to me.
ఇక్కడ like recently we came, today we came for the exhibition అండి. It's very interesting works here. చాలా అంటే తెలంగాణ అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న కాంటెంపరీ ఆర్టిస్ట్ వర్క్స్ ఇక్కడ చూస్తున్నాము. హైదరాబాద్లో this is the first time and never happened this such a huge big show in Hyderabad. ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా కాంటెంపరీ ఆర్టిస్టులు అందరూ ఒకే చోట ఎగ్జిబిషన్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి షో ఓన్లీ ఢిల్లీలో మాత్రమే జరుగుతుంది. కానీ మన ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈ గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు సహకరించి ఇలాంటి షోని కండక్ట్ చేయడం ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడున్న ఆర్టిస్టులందరికీ ఢిల్లీకి వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడ పెద్ద పెద్ద గ్యాలరీస్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ షోలో మనం చూసినట్టయితే ఇండియాలో ఉన్న గొప్ప ఆర్టిస్టుల వర్క్లన్నీ ఇక్కడ కొలువుతీరినాయి. మేమైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. We felt very happy.
చాలా బాగుందండి. చాలా ఇన్‌స్పైర్‌గా ఉంది షో. చాలా నచ్చింది మాకైతే.